Hi friends, hi sisters, welcome to my channel. ఈరోజు ఒక అందమైన ఫ్లవర్ డిజైను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్లవర్ డిజైను డ్రెస్సెస్ మీద ఫ్రంట్ పార్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. గ్రీన్ కలరు యాంకర్ దారంతో ఈ విధంగా కాడ కుట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ ఫ్లవర్ డిజైన్లో టూ టైప్స్ ఫ్లవర్ డిజైను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పింక్ కలరు యాంకర్ దారంతో ఈ విధంగా ఫ్లవర్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ డిజైను మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరువవుతుంది, ఇంకా ఎక్కువ మంది చూడగలుగుతారు. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నార్మల్ నీడిల్తో ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలిగే బ్లౌజ్ డిజైన్స్ చాలా ఉన్నాయి. సింపుల్ డిజైన్స్ నార్మల్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఆ బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. గోల్డ్ కలరు నార్మల్ మిషన్ దారంతో బాల్ చైన్ గ్లూ ఆరిపోయిన తర్వాత ఈ విధంగా బాల్ చైన్ చుట్టూ అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎల్లో కలరు యాంకర్ దారంతో ఈ విధంగా ఫ్లవర్ డిజైను స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎల్లో కలరు యాంకర్ దారంతో ఒక రకం ఫ్లవర్ డిజైన్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు పింక్ కలరు యాంకర్ దారంతో ఇంకొక రకం ఫ్లవర్ డిజైను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. యాంకర్ దారం సింగిల్ దారం తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ డిజైను మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఇంకా ఎక్కువ మంది చూడగలుగుతారు.
ఈ విధంగా ఫ్లవర్ మధ్యలో గ్రీన్ కలరు యాంకర్ దారంతో ఈ విధంగా ముడికుట్టు వేసుకోవాలి. దగ్గర దగ్గరగా గ్యాపులు లేకుండా ఈ విధంగా ముడికుట్టు వేసుకోవాలి. సీక్వెన్సు చిన్న సైజు వైట్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా ఫ్లవర్ మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. చిన్న సైజు యాంటిక్ బీడ్స్ తీసుకొని నార్మల్ గోల్డ్ కలరు మిషన్ దారంతో ఈ విధంగా antique beads 4 beads 4 beads ball chain చుట్టూ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. Antique beads 4 beads 4 beads stitching చేసుకున్న తర్వాత 2 బీడ్స్కి 2 బీడ్స్కి మధ్యలో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఫ్లవర్ డిజైను పూర్తయిన తర్వాత ఇలా ఉంటుంది. ఫ్లవర్ డిజైను చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ డిజైను డ్రెస్సెస్ మీద ఫ్రంట్ పార్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్ డిజైన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching friends.